Hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను తలకాయ కూర చేస్తున్నాను అండి. అంటే మేక తలకాయ కూర అండి. దానికి ముందుగా ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసుకొని దాంట్లో ఇది చెక్క మొగ్గ అండి, ఒక ఎనిమిది మొగ్గలు, ఒక రెండు ఇంచుల చెక్క అండి. ఇది వేసేసాను ఆయిల్లో. కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక పెద్ద ఉల్లి ఉల్లిపాయలు రెండు గడ్డలు వేసేసుకోండి. కొంచెం తేలిక పడే వరకు ఫ్రై అవనివ్వాలండి. ఏనండి, ఉల్లిపాయలు ఇంత మాత్రం కలితే చాలు, తేలిగ్గా అయిపోయినాయి. ఇలా తేలిగ్గా అయిన తర్వాత ఇంకా రెండు పెద్ద టమాటాలు కోసి పెట్టుకుని ఉన్నానండి, అవి రెండు వేసేస్తున్నాను. ఇది పులుసు కాదు కాబట్టి, షేర్వా కాబట్టి రెండు టమాటాలు చాలండి, ఎక్కువ వేయద్దు. ఇవి మెత్తంగా వాడాలండి. టమాటాలు వాడిపోయినాయి. ఇలా మెత్తంగా అయిన తర్వాత టమాటాలు ఇప్పుడు అది ఒక కేజీ దాకా ఉందండి, అందుకని తలకాయ మాంసం అనేది కేజీ ఉంది. అందుకని నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. మసాలా అనేది ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలండి. పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. చూడండి, మసాలా పచ్చి వాసన పోయింది, బాగా వాడిపోయిందండి. ఇలా ఆయిల్ వదిలేసిద్దండి. మసాలా అనేది వాడిపోతే పైకి ఆయిల్ వదిలేసిద్ది. అది చూసుకొని మీరు ఇంకా ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఇదిగోనండి, ముందుగా కడిగి పెట్టేసుకున్నాను తలకాయ కూర. ఇదంతా దీంట్లో వేసేద్దాం. ఇంకా అంతా వేసేసి ఇలాగ బాగా కలిపేసుకోవాలండి. వాటర్ ఏం పోయకుండా ముందు ఎంత వాటర్ ఊరిద్దో దాంట్లో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వాటర్ పోద్దాము.
ఉప్పు ఇంత వేసేసుకోండి, మళ్ళీ చూసి వేసుకుందరు. కానీ దీంట్లో నీళ్ళు ఏమి ఊరలేదండి. ఇప్పుడు మనం నీళ్లు పోసేసుకుందాం కొంచెం. ఇదిగోండి, వాటర్ పోస్తున్నాను కొంచెం. అది కూర అనేది మునిగేదాకా పోయాలి, మనం షేర్వా కావద్దా అందుకనండి. ఇది బాగా ఒక పది నిమిషాలు బాగా ఉడకాలండి. దీంట్లోనే ఈ మసాలాలోనే బాగా ఉడికిపోవాలి. ఇంత కొబ్బరి ముక్క మసాలా వేసుకోవాలండి. చూడండి, ఇంత ముక్క చాలు. ధనియాలండి, ధనియాలు కొబ్బరి రెండు కలిపి మసాలా పట్టేసుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా కూర ఉడుకుతుంది చూడండి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు కారము, అర స్పూన్ పసుపు వేసానండి. దాంట్లోనే ఇప్పుడు మనం కొబ్బరి ధనియాలు నూరుకున్నాం కదా, అది కూడా వేసేయాలండి. ఇది షేర్వా కాబట్టి మనం ఇప్పుడు తిరుగుమాత వేసేటప్పుడు అప్పుడు వేయకూడదు కారము, ఇప్పుడు ఉడికేటప్పుడే వేసుకోవాలండి, వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దామండి. మూత పెట్టి ఒక ఐదు ఆరు విజిళ్ళ దాకా పెట్టేద్దాము. మనం ఉడికేటప్పుడు మూత పెట్టుకోవాలంటే పొయ్యి సిమ్లో పెట్టి పైన విజిల్ తీసేసి మూత పెట్టాలండి. అలా మూత పెట్టి తర్వాత విజిల్ పెట్టి పొయ్యి హైలో పెట్టేయాలండి. అలా పెడితే మనకి ఏ ప్రమాదం లేకుండా ఈజీగా ఉంటుంది. నేను ఆరు విజిళ్ళకి పెట్టానండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నానండి. ఎంత అయిపోయింది షేర్వా అనేది. అది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఉడికిందండి, ఒక ముక్క కొంచెం ఉడకలేదు. ఇంకొంచెం వాటర్ పోసి మళ్ళీ రెండు విజిల్లు పెడదాము. అది కాస్త ఉడికిపోద్ది. మనకి షేర్వా కావద్దా, అందుకని కొంచెం వాటర్ పోస్తున్నాను. లేకపోతే అదే వాటర్ సరిపోయేది షేర్వా వద్దనుకుంటే. ఒక చిటికెడు గరం మసాలా అండి.
మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. కొంచెం వేస్తే స్మెల్ బాగుంటుంది, అందుకని. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఒక రెండు విజిల్కి పెడదాము. ఆ ఉడికింది కూడా ఉడికిపోద్ది బాగా. చూడండి, రెండు విజిల్లు పెట్టి తీసేసాను. అంతా ఎనిమిది విజిల్లు అయిందండి. ఇది కొంచెం పెద్ద తలకాయ కాబట్టి అది ముదురుది, కొంచెం ఉడకలేదు. ఇప్పుడు ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. చూడండి ఎలా కట్ అయిపోతుందో. ఇలా కట్ అయిపోతే బాగా ఉడికిపోయినట్టేనండి. చూడండి, అంతా కూర అనేది రెడీ అయిపోయిందండి. షేర్వా కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమేనండి, ఇంకేం లేదు, అంతేనండి. మా వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చివరిగా లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you friends.